الحمد لله، الحمد لله فاطر الأرض والسماوات ومنشئ الحياة وباعث الأموات، وأشهد أن لا إله إلا الله وحده لا شريك له، أيد رسله الكرام بالمعجزات الباهرات والآيات البينات والدلائل القاطعات، وأشهد أن محمدًا عبده ورسوله وصفيه وخليله، أرسله بالبينات وأكرمه بالمعجزات وختم برسالته الرسالات وبنبوته النبوات، صلى الله عليه وعلى آله وأصحابه أهل المآثر والمكرمات، وسلم تسليما كثيرا إلى يوم العرض على رب البريات. أما بعد، قال الله عز وجل في القرآن المجيد: أعوذ بالله من الشيطان الرجيم، بسم الله الرحمن الرحيم. يقول يا ليتني قدمت لحياتي. ప్రశంసలు పొగడ్తలు సర్వలోకాలకు ప్రభు అయిన అల్లాహ్ సుబ్హానహు వ తఆలాకు మాత్రమే అంకితం. అల్లాహ్ కృపానుగ్రహాలు మహనీయ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వఆలిహి వసల్లంపై, ఆయనకు పూర్వం గతించిన ప్రవక్తలందరిపై, సజ్జనులపై, సత్యాన్వేషకులపై కలకాలం కురియుగాక. అభిమాన మిత్రులారా, పాప ప్రభావం ప్రమాదం పలు విధాలు. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఖురాన్లో సెలవిస్తున్న మాట, అప్పుడు మనిషి తీవ్రంగా పశ్చాత్తాపపడుతూ, అయ్యయ్యో, నేను ఈ పరలోక జీవితం కోసం ముందుగా ఏదైనా సత్కార్యం చేసి పంపుకొని ఉంటే ఎంత బాగుండేది అని వాపోతాడు. తర్వాత ఆ రోజు అల్లాహ్ శిక్షించేలా కఠినంగా ఎవ్వరూ శిక్షించలేరు.
అల్లాహ్ బిగించి కట్టేలా గట్టిగా మరెవరు బిగించి కట్టలేరు. అభిమాన మిత్రులారా, పాపం దేన్నంటారు అంటే, పాపం అవిధేయత అనేది పుణ్యం విధేయతకు విరుద్ధమైనది. షరియతు పరిభాషలో పాపం అవిధేయత అంటే అల్లాహ్ ఆదేశించిన, ఆయన ప్రవక్తలు ప్రబోధించిన, ఆయన గ్రంథాలు ఉపదేశించిన అంశాలను విడనాడడం, వ్యతిరేకించడం అన్నారు అల్లామా ఇబ్ను తైమియా రహ్మహుల్లా. ఖురాన్ హదీసుల్లో అవిధేయత అనేక అర్థాల్లో వాడబడింది. ఉదాహరణకు పాపం, తప్పు, చెడు, అనైతికత, అశ్లీలత, అసభ్యత, అవినీతి, అక్రమం, అన్యాయం, దౌర్జన్యం, దుర్మార్గం, అపమార్గం, అసత్యం, అలజడి, అల్లకల్లోలం, నీచత్వం, లోభం, మోహం, మదం, మత్సర్యం, విధ్వంసం, అత్యాచారం, హద్దు మీరడం, మూర్ఖత్వం, మంకుతనం, ఉపద్రవం, హత్య మొదలైన అర్థాల్లో పాపం అనేది ఖురాన్లో ప్రస్తావించబడింది. అభిమాన మిత్రులారా, ఇక పాప పరిణామాన్ని మనం తీసుకున్నట్లయితే అల్లాహ్ అవిధేయతకు పాల్పడిన పాపం చేసి శైతాన్ శాపగ్రస్తుడయ్యారు. అల్లాహ్కు దగ్గరవ్వాలన్న ఆశ, బలమైన కాంక్ష ఉన్న అల్లాహ్ ఆదేశ ఉల్లంఘనకు పాల్పడి తప్పు చేసి హజరత్ ఆదం అలైహిస్సలాం స్వర్గం నుండి వెలివేయబడ్డారు. నూహ్ అలైహిస్సలాం వారి జాతి మానవ చరిత్రలోనే మొదటిసారి బహిరంగంగా బహుదైవ ఆరాధనకు పాల్పడి జల ప్రళయం ద్వారా ముంపుకి గురైంది. తమ హోదా అంతస్తులు చూసుకొని మిడిసిపడి నిజదైవాన్ని ధిక్కరించి దైవ శిక్షకు గురయ్యాడు నమ్రూద్. మానవ చరిత్రలోని అత్యంత హేయమైన క్రియ స్వలింగ సంపర్కానికి బానిసలై రాళ్ల వర్షంతో శిక్షించబడ్డారు సదూం ప్రజలు. తూనికల్లో కొలతల్లో మోసం చేసి కరువు కటాకాలతో శిక్షించబడ్డారు ప్రవక్త షుఐబ్ అలైహిస్సలాం వారి జాతివారు. వ్యాపారంలో ధర్మం పాటించాలి కానీ ధర్మాచరణలో వ్యాపారం చేయకూడదు అన్న నీతిని ప్రపంచానికి వదిలి వెళ్ళారు. సమూద్ ప్రజలు ఒక ఘోరమైన ప్రమాదానికి గురై హతమయ్యారు. ఆద్ ప్రజలు ఒక భయంకరమైన తుఫాను దెబ్బకు నాశనమయ్యారు. అల్లాహ్ దాన్ని వరుసగా 7 రాత్రులు 8 పగళ్ళు వారి మీద పడవేశారు. నేనే ప్రత్యక్ష దైవాన్ని, నాకు మించినోడు లేడు అని ప్రగల్భాలు పలికి నైలు నదిలో మునిగి నేటికీ ప్రపంచానికి గుణపాఠంగా ఉన్నాడు ఫిరౌన్. నాకు మించిన ధనికుడు ఎవరూ లేరు అని ధనగర్వంతో కన్ను మిన్ను కానరాకుండా బీరాలు పోయిన కారూన్ తన యొక్క సకల ఆస్తులతోటి, సంపదతోటి, ఇంటితోటి భూస్థాపితం చేయబడ్డాడు. అల్లాహ్ సుబ్హానహు వతఆలా ఖురాన్లో సెలవిచ్చిన మాట, వకారూన వఫిరౌన వహామాన్ వలఖద్ జాఅహుమ్ మూసా బిల్ బయ్యినాత్ ఫస్తక్బరు ఫిల్ అర్ది వమా కానూ సాబిఖీన్ ఫకుల్లన్ అఖద్నా బిదంబిహి ఫమిన్హుమ్ మన్ అర్సల్నా అలైహి హాసిబా వమిన్హుమ్ మన్ అఖజతుహు స్సైహ వమిన్హుమ్ మన్ ఖసఫ్నా బిహిల్ అర్ద్ వమిన్హుమ్ మన్ అగ్రక్నా వమా కాన అల్లాహు లియజ్లిమహుమ్ వలాకిన్ కానూ అన్ఫుసహుమ్ యజ్లిమూన్. మేము కారూన్, ఫిరౌన్, హామాన్లను కూడా హతమార్చాం. వారి వద్ద మూసా అలైహిస్సలాం నిదర్శనాలు తీసుకొని వెళ్ళారు. కానీ వారు మా పట్టు నుండి తప్పించుకోలేని యొక్క స్థితిలో ఉన్నప్పటికీ ప్రపంచంలో తమ హోదా అంతస్తులు చూసుకుని మిడిసిపడ్డారు. వారు చేసిన పాపాలకు శిక్షగా మేము వారిలోని ప్రతి ఒక్కరిని పట్టుకున్నాం. వారిలో కొందరిపై మేము రాళ్ల వర్షం కురిపించే గాలిని పంపాము, కొందరిని భయంకరమైన విస్ఫోటనం మట్టు పెట్టింది, కొందరిని మేము భూమిలో అణగదొక్కాము, మరికొందరిని సముద్రంలో ముంచివేశాము. అల్లాహ్ వారికి ఏమాత్రం అన్యాయం చెయ్యలేదు. వారే ఆత్మ వంచనకు పాల్పడి తమకు తాము అన్యాయం చేసుకున్నారు. అభిమాన మిత్రులారా, ఇక నేటి మన పరిస్థితిని తీసుకున్నట్లయితే ఓ కవి చెప్పినప్పుడు అప్పుడెప్పుడు ఆటవికం, మరి ఇప్పుడు ఆధునికం, యుగ యుగాలుగా ఏ మృగాల కన్నా ఎక్కువ ఏం ఎదిగాం, ధర్మాత్ముల్లా ఎదగగలం, దుర్మార్గులను మించగలం, రకరకాల ముసుగులు వేస్తూ మరిచాం ఎప్పుడో సొంత ముఖమన్నాడు. నేడు ఎటు చూసినా అశాంతి, అలజడి, అశ్లీలం, అనైతికం, అమానవీయం, అక్రమం, అన్యాయం విలయతాండవం అనేది చేస్తున్నాయి. కోట్లకు పడగలెత్తిన కుబేరులు మొదలు కూటికి గతిలేని ఆమ్ ఆద్మీ వరకు ఈ పాప వాతన పడుతున్నవారే, వాతలు పెట్టుకుంటున్నవారే, కోరి కొరివితో తల గోక్కుంటున్నవారే. అల్లాహ్ ఆదేశాల పట్ల అశ్రద్ధ, అలక్ష్యం, అవిధేయతలే దీనికి అసలు కారణం అన్న విషయాన్ని మనం ఈ సందర్భంగా గమనించాలి. కనుక ఉర్దూలో ఓ మాట చెప్తారు, इंसान अपने चेहरे को तो साफ रखता है जिस पर लोगों की नज़र होती है, मगर अपने दिल को साफ नहीं रखता जिस पर अल्लाह की नज़र होती है। అంటే ప్రజలు చూసే ముఖాన్ని మాత్రం ఎంతో ముగ్ధ మనోహరంగా మనం తీర్చిదిద్దుకుంటాం, కానీ మనసుని మైలపరిచి ఉంచుతాము దేన్నైతే అల్లాహ్ సుబ్హానహు వ తఆలా చూస్తాడు. అభిమాన మిత్రులారా, ఖురాన్ ఈ విధంగా మనల్ని హెచ్చరిస్తుంది. ఎవరైతే అల్లాహ్కు మరియు ఆయన ప్రవక్తకు అవిధేయత చూపుతారో వారు స్పష్టమైన మార్గభ్రష్టత్వానికి లోనైనట్టే, జాగ్రత్త. అలాగే ఎవరు అల్లాహ్ మరియు ఆయన ప్రవక్త ఎడల అవిధేయుడై ఆయన నిర్ధారించిన హద్దులను మితిమీరుతాడో వారిని నరకాగ్నిలో పడవేయడం అనేది జరుగుతుంది. వారందులో కలకాలం పడి ఉంటారు. అవమానకరమైన శిక్ష అలాంటి వారి కోసమే ఉంది. దీనికి భిన్నంగా అభిమాన సోదరులారా, అల్లాహ్ మరియు ఆయన ప్రవక్తకు విధేయత చూపే వారికి అల్లాహ్ క్రింద కాలువలు ప్రవహించే స్వర్గవనాలలో ప్రవేశం కల్పిస్తాడు. వాటిలో వారు కలకాలం ఉంటారు. గొప్ప విజయం అంటే ఇదే. కాబట్టి పాపం అది చిన్నదైనా సరే పెద్దదైనా సరే మనం మాత్రం దానికి దూరంగా మసలుకోవాలి. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఖురాన్లో సెలవిచ్చిన మాట, ఎవరైతే విశ్వసించి సత్కర్మలు చేస్తారో ఫలనుహ్యియన్నహుం హయాతన్ తయ్యిబా, మేము వారికి పవిత్రమైన జీవితాన్ని ప్రసాదిస్తాము అని అల్లాహ్ సుబ్హానహు వ తఆలా సెలవిస్తున్నాడు. అలాగే వమన్ అఅరద అన్ జిక్రి, ఎవరైతే మా ఆదేశాలను పెడచెవిన పెడతారో, మా స్మరణ విషయంలో విస్మరణకు లోనవుతారో వారి జీవితాన్ని ఫఇన్న లహు మఈషతన్ దన్కా, వారి జీవితాన్ని దుర్భరం చేసి వదులుతామని అల్లాహ్ సుబ్హానహు వ తఆలా హెచ్చరిస్తున్నాడు. అభిమాన మిత్రులారా, మనం జీవితంలో ఇహలోకంలో పరలోకంలో మనం అనేది విజయం సాధించాలి అంటే ఖచ్చితంగా ప్రయత్నం తప్పనిసరి. పోరాడాలంటే, మనిషి పొందాలంటే విక్టరీ, పోరాటం అనేది కంపల్సరీ. ఎక్కాలంటే హిమగరి, ధిక్కారం తప్పనిసరి అన్నాడు కవి. కనుక అభిమాన మిత్రులారా, ఇక పాపం పట్ల నమ్మకాలు ప్రజల్లో ఎలాంటివి ఉన్నాయి అన్న విషయాన్ని మనం తీసుకున్నట్లయితే మనం సహజంగా ఒక మాట వింటున్నాం. అదేమిటంటే పూర్వజన్మ సుకృతం అని. ఈ మాట తరచుగా మనకు వినబడుతూ ఉంటుంది. అంటే ఇలా ఎవరైతే చెబుతారో వారి విశ్వాసం ఏమిటంటే మనిషికి స్థూల శరీరం అనేది ఒకటి ఉంటుంది, అలాగే సూక్ష్మ శరీరం ఒకటి ఉంటుంది. స్థూల శరీరం నశిస్తుంది కానీ ఈ సూక్ష్మ శరీరం నశించదు. కనుక అతనికి ఏదైనా కోరికలు మిగిలి ఉన్నట్లయితే అవి భూలోకానికి సంబంధించినవైనా సరే, అదే వేరే లోకానికి సంబంధించినవైనా సరే, వారి నమ్మకం ప్రకారం ఆ యొక్క ఆత్మ మళ్ళీ ఆ లోకానికి వెళ్ళడం జరుగుతుంది. అంటే శరీరం అది ధరించడం జరుగుతుంది, దాని యొక్క ఇష్టానుసారంగా అన్నట్టుగా వారు చెప్తారు. ఇదే విషయాన్ని ముస్లిం సమాజంలో ఇది ఉందా అంటే అభిమాన మిత్రులారా, ఈరోజు కూడా మనం గమనించినట్లయితే ముస్లిం సమాజంలో మరణించిన తర్వాత మనం గమనించినట్లయితే ఆ యొక్క మరణించిన వ్యక్తి ఏ వస్తువులనైతే ఇష్టపడుతూ ఉంటాడో అది బహుశా బీడీ కావచ్చు, లేదంటే సారాయి చుక్క కావచ్చు, లేదంటే చికెన్ ముక్క కావచ్చు. అన్నీ సమకూర్చి పెట్టి ఒక పూల పందిరి లాంటిది వేసి పూల దారాన్ని ప్రతి ఆహార పదార్థం మీద తీసుకెళ్ళి వదిలి ఆ రకంగా అతని ఆత్మ వచ్చి ఈ ఆహార పదార్థాలని భుజించి మళ్ళీ సంతృప్తి చెందుతుంది అన్న యొక్క ఈ యొక్క మూఢనమ్మకం నేటికి ముస్లిం యొక్క సమాజంలో ఉంది. కనుక ఇది ఎక్కడి నుంచి వచ్చిందంటే అక్కడి నుంచే వచ్చింది అన్న విషయాన్ని మనం ఈ సందర్భంగా గమనించాలి అభిమాన మిత్రులారా. మరి నిజం నిలకడతో తెలుస్తుంది అంటారు. మరి నిజం ఏమిటంటే అల్లాహ్ సుబ్హానహు వతఆలా ఖురాన్లో అంటున్నాడు, హత్తా ఇదా జా అహదహుముల్ మౌత్ ఖాల రబ్బిర్జిఊన్ లఅల్లి అఅమలు సాలిహా ఫీమా తరక్ కల్లా ఇన్నహా కలిమతున్ హువ ఖాయిలుహా వ మిన్ వరాఇహిం బర్జఖున్ ఇలా యౌమి యుబఅసూన్. వారు తమ అకృత్యాలు మానుకోరు బతికి ఉన్నందుకు. చివరికి వారిలో ఎవరికైనా చావు మూడినప్పుడు అతను పశ్చాత్తాపంతో అల్లాహ్ను వేడుకుంటూ, ప్రభు నేను వదిలి వచ్చిన ప్రపంచానికి నన్ను మరోసారి పంపించు, నేనిప్పుడు నా ప్రవర్తన మార్చుకొని సత్కార్యాలు చేస్తాను అంటాడు. అలా ఎన్నటికీ జరగదు. అతను పనికి మాలిన మాటలు వదులుతున్నాడు. చనిపోయిన వారందరి వెనుక ఇప్పుడు ఒక అడ్డుతెర ఉంది. పునరుత్థాన దినం దాకా వారా స్థితిలోనే ఉంటారు అని ఖురాన్ చెబుతుంది. అంటే అలా ఒకే జననం, ఒకే మరణం, ఒకే పునరుత్థానం. అంటే మనం మనిషిగా పుడతాము, మనిషిగానే మరణిస్తాము, మనిషిగానే తిరిగి మళ్ళీ బతికించి లేపబడతాము. కనుక అభిమానం మిత్రులారా, అక్కడ బతికించి లేపబడిన తర్వాత మన కర్మలకు అనుగుణంగా మనకు వీర స్వర్గమైనా దక్కచ్చు, లేదంటే వినాశకరమైన నరకమైన మన యొక్క నుదుట రాసిన శాపంగా మారచ్చు. ఇక అభిమానం మిత్రులారా, పూర్వజన్మ దుష్కృతం అనేది కూడా ఒకటి ఉంది. అదేమిటంటే పాపం చేస్తే వచ్చే జన్మలో ఇలా లేదంటే అలా పుడతారని నమ్మకం అనేది ఇస్లాంలో లేదు. అయితే ఈ నమ్మకం కలిగిన ప్రజల్ని మనం తీసుకున్నట్లయితే ధాన్యం దొంగిలించిన మనిషి ఎలుకగా పందికొక్కుగా జన్మిస్తాడని, అయినా చేసిన పాపం నశించలేదనుకో అప్పుడు కుక్కలా పుడతాడని, అలాగే పరిస్థితి ఆశించడం వల్ల తోడేలు రాబందు గద్దగా జన్మిస్తాడని, శవాల్ని పీక్కు తింటాడు అని, తర్వాత పురుగులా పుడతాడు అని, అలాగే అన్నను కావాలనే తప్పుబట్టి నిందించిన తమ్ముడు కొంగై పుడతాడని, కృతజ్ఞతకు పాల్పడిన వ్యక్తిని యమకింకర్లు అత్యంత దారుణంగా వేధిస్తారు అని, అన్నం, పాలు, పెరుగు, నెయ్యి అలాగే అప్పాలను దొంగలిస్తే దోమలు ఈగలుగా పుడతారని, పండు, ఇనుము, వెండి, బంగారం దొంగలిస్తే కోతి, కాకి, గువ్వ, పేడ పురుగులా జన్మిస్తారని, వస్త్రాలు దొంగలిస్తే కుందేలుగా పుడతారని, నమ్మి డబ్బు అప్పగిస్తే తనదంటూ ఎదురు తిరిగిన వ్యక్తి చేపగా పుడతాడని, సుగంధ ద్రవ్యాలు దొంగలించిన వాడు చుంచుగా జన్మిస్తాడని, ఈ పాపాలకు పూనుకున్న స్త్రీలు కూడా ఇదే జన్మలను పొందుతారని, పాపాత్ములకు వారు భార్యలుగా ఉంటారు అని ఇది వారు చెప్పే యొక్క ఆ మొత్తం యొక్క మాటకి అర్థం. అభిమాన మిత్రులారా, యథార్థం ఏమిటి? అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఈ విధంగా ఏర్పాటు ఏమైనా చేశాడంటే ఇదంతా పరలోక శిక్షని తప్పించుకోవడానికి వారు వేసిన ఎత్తుగడలు తప్ప ఇందులో ఎటువంటి యథార్థం అనేది లేదు. ఇలా చెబితే భయపడి పాపాలు వదులుకునే వారు కూడా నేడు మనకు సమాజంలో ఎవడూ కనబడడం లేదు. అభిమాన మిత్రులారా, హాసిబు అన్ఫుసకుం కబుల అంతు హాసబు. రేపు ఏం జరుగుతుందని మరణించిన తర్వాత మనకు తెలుస్తుంది ఖచ్చితంగా. అయితే ఈరోజు మనం సత్కర్మలు చేసుకునే వ్యవధి మనకుంది, సత్కర్మలను చేసుకోవాలి. రేపటి మీద దాన్ని మనం వాయిదా వేయకూడదు. ఇక అభిమాన మిత్రులారా, ఇదే కోవకు సంబంధించింది ఆది పాపం అసలు పాపం అంటారు. అభిమాన మిత్రులారా, ఈ ఆది పాపం అసలు పాపం అనేది ఇదే క్రైస్తవ మతానికి నిజంగా అభిమాన మిత్రులారా ఆయుపట్టు లాంటిది. ఈ ఆది పాపం అన్న భావనే గనక లేకపోతే సిలువ లేదు, రక్షణ లేదు. అలాగే ఈసా అలైహిస్సలాం వారికి ఏ దైవత్వాన్ని అయితే ఆపాదిస్తున్నారో ఆ దైవత్వం కూడా ఉండదు, క్రైస్తవమే ఉండదు. కనుక అభిమాన మిత్రులారా, గమనించాల్సిన విషయం, ఈ యొక్క తప్పుడు భావన వల్లనే తప్పుడు సిద్ధాంతాలు చోటు చేసుకొని ఆనక ప్రవక్త ఈసా అలైహిస్సలాం వారు తీసుకువచ్చిన పవిత్ర ధర్మం దాన్ని వారు కాలరాసి దాని స్థాన వారి సొంత సిద్ధాంతాలతో ఒక మతాన్ని వారు స్థాపించుకోవడం అనేది జరిగింది. కనుక అభిమాన మిత్రులారా, ఈ ఆది పాపం వారు చెప్పే యొక్క మాట ఏమిటంటే, ఆదం అలైహిస్సలాం వారు అల్లాహ్ విధేయతకు పాల్పడి తప్పు చేశారు కనుక ఆ తప్పు అనేది వంశపారపర్యంగా అందరికీ సోకుతున్నది. కనుక మనిషి జన్మతః పాపి అంటే పుట్టే పసికందు కూడా పుణ్యం పాపం ఎరుగని ఆ పసికందు కూడా అతను కూడా పాపిస్తే. అభిమాన మిత్రులారా, గమనించాల్సిన ఒక విషయం ఏంటంటే, డాక్టర్ హాఫ్మన్ అనే ఒక వ్యక్తి కొన్ని దేశాలకు రాయబారిగా కూడా ఉన్నారు. చాలా పరిశోధనలు చేశారు. చివరికి ఆయన ఇస్లాం స్వీకరించడం అనేది కూడా జరిగింది. జర్మన్ పౌరుడు. ఆయనకు క్రైస్తవం మీద బాగా పట్టుంది. కనుక ఒక సందర్భంలో ఖురాన్ అధ్యయనాన్ని చేస్తున్నప్పుడు ఖురాన్లోని ఒక ఆయతు ఆయనకు తటస్థించింది. అదేమిటంటే, అల్లా తజిరు వాజిరతున్ విజ్రా ఉఖ్రా, బరువు మోసేవాడు ఏ ఇతర వ్యక్తి యొక్క బరువుని మోయ్యడు అని. అలాగే ఖురాన్లో అల్లాహ్ సుబ్హానహు వ తఆలా సెలవిస్తున్న మాట వలా తజిరు వాజిరతున్ విజ్రా ఉఖ్రా వ ఇన్ తదు ముత్కలతున్ ఇలా హిమ్లిహా లా యహ్మిలు మిన్హు షై వలౌ కాన దా ఖుర్బా. పాపభారం మోసేవారెవరు ఇతరుల పాపభారం మోయరు. పాపభారం కింద అణిగిపోయిన వాడు తన భారం తొలగించుకోవడానికి ఎవరినైనా పిలిస్తే అతని భారం లేని అతని యొక్క భారంలోని అణుమాత్రపు బరువు కూడా మోయడానికి ఎవరు ముందుకు రారు. చివరికి అతి సన్నిహితులైన అతని బంధువుల సైతం ముందుకు రారు అని అల్లాహ్ సుబ్హానహు వతఆలా ఖురాన్లో సెలవీయడం అనేది జరిగింది. అలాగే వారు చేసిన పాపకు శిక్ష అనేది వారికి ఉంటుంది, మీరు చేసిన పాప శిక్ష మీకు ఉంటుంది, వారు చేసిన పాపాలకి మీరు బాధ్యులు కాదు అని ఖురాన్ చెప్పింది. ఈ యొక్క ఆయతు చదివిన మీదట ఆయన గ్రహించిన ఒక విషయం ఏమిటంటే, ఈ వచనం అనేది మనిషి నుండి ఆది పాపం, అసలు పాపం యొక్క భారాన్ని ఎత్తివేస్తుంది. అలాగే పాస్టర్ల మధ్యవర్తిత్వం ద్వారా క్షమాపణ కోరాలి అన్న యొక్క నిబంధన బంధనం నుండి కూడా అతన్ని విముక్తుని చేస్తుంది. ఫలితంగా ముస్లింలు మతపరమైన సోపాన క్రమానికి దూరంగా ఉన్న ప్రపంచంలో నివసిస్తున్నారని ఆయన గ్రహించారు. ఒక ముస్లిం ప్రార్థన చేస్తున్నప్పుడు అతను యేసు లేదా మేరీ ద్వారా లేదా ఇతర పాస్టర్లు, ఫాదర్ల ద్వారా, మధ్యవర్తులు లేదా మధ్య దళారుల ద్వారా అతను ప్రార్థించడు. అతను నేరుగా అల్లాహ్ను ప్రార్థిస్తాడు. అతను సంపూర్ణ స్వేచ్ఛగల విశ్వాసి. మరి ఇస్లాం ఎలాంటి అస్పష్టతకు తావులేని సుస్పష్టమైన మత ధర్మం అని ఆయన చెప్పడమే కాకుండా ఒక ముస్లిం సంపూర్ణ స్వేచ్ఛ గల అద్భుతమైన విశ్వాసి అని ఆయన సాక్ష్యం ఇవ్వడం అనేది జరిగింది సోదరులారా. కనుక అభిమాన మిత్రులారా, ఇస్లాం ధర్మం మనిషికి చెబుతున్న ఒక మాట ఏమిటంటే, ప్రకృతి ధర్మం ఏంటి? ఫిత్రతల్లాహిల్లతి ఫతరన్నాస అలైహా. అల్లాహ్ సుబ్హానహు వతఆలా అంటున్నాడు, అల్లాహ్ మానవుల్ని ఏ ప్రకృతి ధర్మ ఆధారంగా పుట్టించాడో ఆ ప్రకృతి ధర్మంలోనే స్థిరంగా ఉండండి. ఆయన రూపొందించిన ప్రకృతి ధర్మానికి మార్పు లేదు. ఇదే సరైన మార్గం, సహజ ధర్మం. కానీ చాలా మందికి ఇది తెలియదు. అలాగే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు సెలవిచ్చారు, కుల్లు మౌలూదిన్ యూలదు అలల్ ఫిత్రా, పుట్టే ప్రతి శిశువు అతను ప్రకృతి ధర్మం మీదే పుడతారు. పుట్టిన తర్వాత ఆ శిశువు తల్లిదండ్రులు అతన్ని మజూసీగాను, అతన్ని యూదునిగాను, అతన్ని క్రైస్తవునిగాను అది మార్చేస్తారు. ఎలాగైతే ఒక జంతుకు పుట్టే పిల్ల ఎలాంటి లోపాలు లేకుండా పుడుతుంది, దాని చెవి తెగి ఉండడం కానీ తోక అనేది తెగి ఉండడం అనేది కానీ ఉండదు. అయితే పుట్టిన తర్వాత దాని చెవిని తెగ్గొడతారు, దాని తోకను కత్తిరిస్తారు. ఈ పని చేసేది ప్రజలు. ఈ పాపం ఆయా పరిసరాలు ప్రజలది అన్న విషయాన్ని మనం గ్రహించాలి. కనుక అభిమాన మిత్రులారా, గమనించాల్సిన విషయం ఏంటంటే, సర్వలోక సృష్టికర్త అల్లాహ్ సుబ్హానహు తఆలా ఒకే ఒక్కడైనప్పుడు విశ్వ జనావళికి ఆయన ఆమోదించే ధర్మం కూడా ఒక్కటే ఉంటుంది, జీవన విధానం కూడా ఒక్కటే అయి ఉంటుంది, అదే ఇస్లాం. దాని గురించి అల్లాహ్ సుబ్హానహు తఆలా సెలవిస్తున్న మాట, ఇన్న దీన ఇందల్లాహిల్ ఇస్లాం, నిశ్చయంగా ఇస్లాం అది మాత్రమే అల్లాహ్ దగ్గర ఆమోదయోగ్యమైన ధర్మము. హజరత్ ఆదం అలైహిస్సలాం మొదలు అంతిమ దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి వరకు 1,24,000 మంది ప్రవక్తలు ప్రబోధించిన జీవన సంవిధానం ఇస్లాం. దీన్ని మనం అనుసరించడంలోనే మోక్షం ఉంది. ఇక అభిమాన మిత్రులారా, పాపం చెప్పుకుంటే పోతుందా? చెప్పుకుంటే పోతుంది అంటారు కొందరు. అది రెండు రకాలు. ఒకటి ఏమిటంటే ఆశాభావం కలిగిన, అంటే ఒక మత పీష్వా దగ్గరికి వెళ్ళి, పాస్టరో లేదంటే మరో వ్యక్తి దగ్గరికి వెళ్ళి తన పాపాన్ని వాళ్ళే వెళ్ళగక్కుకుంటారు. అతను మధ్యవర్తిగా ఉండి ఆ పాపాన్ని ప్రక్షాళించాలని కోరుకుంటాడు, అతని పాపం పోతుంది అని. మరి అల్లాహ్ సుబ్హానహు వతఆలా ఖురాన్లో ఏమంటున్నాడని, మన్ దల్లదీ యష్ఫఉ ఇందహు ఇల్లా బిఇజ్ని, ఆయన సమక్షమున నిలబడి ఒకరి సిఫారసు చేయగలిగే యొక్క ధైర్యం సాహసం ఎవరికి ఉంది? ఆయన అనుమతిస్తే గాని. కనుక ఆయన అనుమతి వీరికి ఉందా అని మనం ఈ సందర్భంగా ఆలోచించాలి. రెండవది ఏమిటంటే అభిమాన మిత్రులారా, అది బరి తెగింపు చర్య. బరి తెగింపు చర్య అంటే ఎలా అంటే రెండు విధాలుగా ఉంటుంది సోదరులారా. ఒకటేమిటంటే రాత్రి తప్పు చేశాడు, పాపం చేశాడు, అల్లాహ్ దాని మీద పరదా వేసేశాడు. అయితే ఉదయమైన తర్వాత ఇతనే ప్రజల దగ్గరికి వెళ్ళి, స్నేహితుల దగ్గరికి వెళ్ళి, నిన్న రాత్రి నేను ఫలానా పాపం చేశాను అని ఏదో ఘనకార్యం చేసినట్టు చెప్పుకుంటాడు. ఇలా చెప్పుకోవడం వల్ల ఆ పాపం పట్ల అతనిలో విరక్తి అనేది కలగకపోవడమే కాకుండా అతనికి తౌబా చేసుకునే సద్బుద్ధి కూడా లభించదు సోదరులారా. రెండవది ఏమిటంటే ఈరోజు మనం చూస్తున్నాము, సభలు సమావేశాలు ఏర్పాటు చేసుకొని వారి జీవితాల్లో చోటు చేసుకున్న విషాద గాథలు కానీ, వారు చేసిన నేరాలు ఘోరాలు కానీ అందరూ కలిసి అనేది పంచుకొని చెప్పుకొని ఆ రకంగా వారు మానసిక ఉల్లాసాన్ని లేదంటే మనసు మీద ఉన్న భారాన్ని దించుకునే ప్రయత్నాలు చేస్తున్నారు. కనుక అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఒక తప్పుని కప్పిపుచ్చాడు అంటే మనం పశ్చాత్తాపంతో కుమిలిపోతూ తౌబా చేసుకుంటూ అల్లాహ్తో దాన్ని మన్నించాలి, క్షమించాలని వేడుకోవాలి. కానీ ఇలా బరి తెగించి ప్రజల్లోకి వచ్చి చెప్పుకోవడం అనేది కరెక్ట్ కాదు. కనుక ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు అన్నారు, తప్పు చేసే వారందరినీ అల్లాహ్ క్షమిస్తాడు, అయితే చేసిన తప్పుని బహిరంగంగా చెప్పుకొని గొప్పలు పోయే వారిని అల్లాహ్ ఇల్లల్ ముజాహిరీన్, అల్లాహ్ క్షమించడు అని మహనీయ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు సెలవిచ్చారు. కనుక అభిమాన మిత్రులారా, ఇక వివరాలు అనేకమున్నాయి. అయితే పాప విభజన విషయాన్ని మనం వచ్చినట్లయితే పాపాలు రెండు రకాలుగా ఉంటాయి. ప్రధానంగా అవి సగాయిర్ మరియు కబాయిర్ అంటారు. అంటే చిన్న తరహా పాపాలు ఏవైతే నమాజుల వల్ల గాను, ఉపవాసాల వల్ల గాను, దాన ధర్మాల వల్ల గాను, హజ్ వల్ల గాను ఇవి ప్రక్షాళించబడతాయి. రెండోటి కబాయిర్. కబాయిర్ అంటే ఇవి మహాపాపాలు, ఘోర యొక్క పాపాలు. ఇవి మనిషి తౌబా చేసుకోవాలి. ఒకవేళ ఆ పాపాలు ప్రజలకు సంబంధించినవి అంటే ఒకరి ఆస్తి నేను సాహా చేశాను, ఒకరికి దక్కాల్సింది దక్కకుండా చేశానంటే ఆ ప్రజలు కూడా అతన్ని మన్నించాలి. మన్నిస్తే కానీ అభిమాన మిత్రులారా పాప యొక్క ఆ ప్రక్షాళన అనేది జరగదు. ఇక అభిమాన మిత్రులారా, పాప విమోచన విషయాన్ని మనం తీసుకున్నట్లయితే అభిమాన మిత్రులారా, ఏ విషయాలైతే ప్రస్తావనలకు వచ్చాయో ఆ విషయాన్ని మనం పాటించడమే కాకుండా ఘోర పాపాలు అనేవి ఏవైతే ఉన్నాయో వాటిని కూడా మనం తెలుసుకోవాలి. అల్లాహ్కు సాటి కల్పించాలంటే షిర్క్ చేయడం, చేతబడి చేయడం, ధర్మయుక్తంగా తప్ప అల్లాహ్ హతమార్చకూడదని నిషేధించిన ప్రాణిని హతమార్చడం, వడ్డీ సొమ్మును తినడం, అలాగే అనాథ సొమ్ముని హరించడం, ధర్మయుద్ధంలో వెన్ను చూపి పారిపోవడం, అలాగే ఏ పాపం ఎరుగని అమాయక స్త్రీలపై అపనిందలు మోయడం, ఇవన్నీ ఘోర పాపాలు. అయితే ఘోర పాపాల సంఖ్య ఎంతంటే 70కు మించిన సంఖ్య ఉంది, 7 మాత్రమే ఇక్కడ ప్రస్తావించబడ్డాయి. కనుక అభిమానం ద్వారా ఈ ఘోర పాపాలు మన్నించబడాలి అంటే మనం ఖచ్చితంగా తౌబా చేసుకోవాలి. తౌబా చేసుకోవాలంటే చేసిన పాపం మీద మనకు పశ్చాత్తాపం ఉండాలి. ఆ తర్వాత క్షమించని అల్లాహ్ను వేడుకోవాలి. ఇక మీదట ఆ పాపం చెయ్యను అని నేను దీక్ష బునాలి. అలాగే ఒకరికి అన్యాయం జరిగి ఉంటే ఆ అన్యాయాన్ని న్యాయంగా నేను మార్చగలగాలి. ఇక అభిమానం ద్వారా పాపరహితులు ప్రవక్తలు మాత్రమే. కుల్లుకుం ఖత్తావున్ వఖైరుల్ ఖత్తాయిన్ అత్తవాబున్. మీలో ప్రతి ఒక్కరి వల్ల పొరపాటు జరుగుతుంది. అయితే తప్పు చేసే వారిలో ఆ తప్పుని సరిదిద్దుకునేవారు ఉత్తములు. అయితే అభిమాన మిత్రులారా, పాపరహితులు ఎవరు ప్రపంచంలో అంటే కేవలం కేవలం ప్రవక్తలు మాత్రమే అన్న విషయాన్ని మనం ఈ సందర్భంగా గమనించాలి. ఇక పశ్చాత్తాపం చెందిన వాడు పాపం చెయ్యనట్టే అని ఇస్లాం ధర్మం చెబుతుంది. కనుక అభిమాన మిత్రులారా, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు అన్నారు, అత్తాయిబు మినజ్జంబి కమల్లా జంబల. ఎవరైతే తన యొక్క తప్పిదం పట్ల అతను పశ్చాత్తాపం తౌబా చేసుకుంటాడో అల్లాహ్ సుబ్హానహు వతఆలా అతని యొక్క ఆ తప్పిదాన్ని మన్నించడమే కాకుండా అల్లాహ్ సుబ్హానహు వతఆలా యుబద్దిలుల్లాహు సయ్యిఆతిహిం హసనాత్, అలా ఆయన కృపదలిస్తే వారి యొక్క ఆ తప్పిదాలను, ఆ యొక్క లోటుపాట్లను, పొరపాట్లను అల్లాహ్ సుబ్హానహు వతఆలా పుణ్యాలుగా మారుస్తాడు అని కూడా అల్లాహ్ సుబ్హానహు వతఆలా మాటిస్తున్నాడు. కనుక అభిమాన మిత్రులారా, ఇక్కడ ఈ విషయం మనం అర్థం చేసుకోవాలి. ఇక అంతిమంగా ఒక కవి మాటతోటి నేను నా మాట పూర్తి చేసే ప్రయత్నం చేస్తాను. యాద్ ఆతే హై ఉఫ్ గునాహ్ క్యా క్యా హాత్ ఉఠాతే హై జబ్ దువా కే లియే. అభిమాన మిత్రులారా, మనం పవిత్రంగా జీవించాలి. మన జీవితాన్ని, మన జీవిత నౌకని మనమే గడ్డుకి చేర్చుకోవాలి. మన బతుకు బండిని మనమే లాక్కెళ్ళాలి. ఎవరు రారు, ఏమీ చేయరు. ఎదురు చూపు అనేది అసలే వద్దు. అభిమాన మిత్రులారా, మనం ఎలా ఉన్నా మంచి స్థితిలో ఉండడానికి ప్రయత్నించాలే కానీ మన స్థితిని దిగజార్చుకునే ప్రయత్నం మన వల్ల ఎప్పుడు జరగకూడదు. కనుక అభిమాన మిత్రులారా, లోకులు కాకులు అన్న విషయాన్ని మనం అర్థం చేసుకోవడమే కాకుండా కవి మాటల్ని కూడా ఈ సందర్భంగా మనం గుర్తుపెట్టుకోవాలి. నిప్పులు చిమ్ముకుంటూ నింగికి నేనెగిరిపోతే నిబిడాశ్చర్యంతో వీరు నెత్తురు కక్కుకుంటూ నేలకు నేను రాలిపోతే నిర్దాక్షిణ్యంగా వీరే. కనుక అభిమాన మిత్రులారా, మన కర్మకి మనమే బాధ్యులం, మన పాపానికి మనమే బాధ్యులం. దానికి పశ్చాత్తాపం చెంది క్షమించగలిగిన వాడు ఖుల్ యా ఇబాదియల్లజీన అస్రఫు అలా అన్ఫుసిహిం, తమ ఆత్మల మీద అన్యాయానికి ఒడిగట్టిన ఓ నా దాసులారా, నేను మీ సకల పాపాల్ని మన్నించడానికి సిద్ధంగా ఉన్నాను, మీరు పశ్చాత్తాపం చెందండి అని పిలిపిస్తున్నాడు అని ఆయన వైపునకు మనం మళ్ళీ మన జీవితాన్ని పవిత్రం చేసుకునే ప్రయత్నం చేయాలి. అల్లాహ్ సుబ్హానహు వతఆలా అన్న విన్న విషయాలు మంచిని గ్రహించి వాటికి అనుగుణంగా నడుచుకునే యొక్క సద్బుద్ధి సద్భాగ్యాన్ని మనందరికీ ప్రసాదించాలని కోరుతూ నేను నా మాటను పూర్తి చేస్తున్నాను. ఆమీన్. బారకల్లాహు లనా వలకుం ఫిల్ ఖురానిల్ హకీం వ నఫఅని వయ్యాకుం బిల్ ఆయాతి వద్దిక్రిల్ హకీం ఇన్నహు తఆలా గఫూరుర్.